స్థానిక బైపాస్ రోడ్డు సిమెంటరీపేట సమీపంలో భవానీ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో పునర్నిర్మాణం చేసిన నందమూరి బస్సు షెల్టర్ ను సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మంగళవారం ప్రారంభించారు. టీడీపీ నాయకులతో కలిసి బాలయ్య జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ నందమూరి అభిమానులు ఈ బస్సు షెల్టర్ ను నిర్మాణం చేశారని, గూడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ విజ్ఞప్తి మేరకు మళ్లీ దీన్ని బాగు చేసి ప్రయాణికులకు అందుబాటులోకి తెచ్చి నటసింహం హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రారంభించుకోవడం జరిగింది. అఖండ టూ టీజర్ విడుదలైంది. అఖండ వన్ బ్లాక్ బాస్టర్ అయితే రెండో పార్ట్ టీజర్ లో బాలకృష్ణ నటన నెక్స్ట్ లెవెల్ ఉందన్నారు. ఈ చిత్రం విడుదల కోసం ప్రేక్షకులు చాలా ఆసక్తితో ఎదురు చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్, మజ్జి రాంబాబు, కొరిమెల్లి విజయశేఖర్, బుడ్డిగ రాధ, చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, కోసరి చండిప్రియ, కప్పల వెలుగు కుమారి, మాలే విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మరి మాజీ గుడా చైర్మన్ సీనియర్ నాయకులు గన్నికృష్ణ గారు ఫోన్ చేసి ఇది బాలయ్యబాబు ఫ్యాన్స్ దీన్ని మరమ్మతులు చేయమంటా ఉన్నారు, ప్రజలకి మళ్ళీ ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దమని అడుగుతా ఉన్నారు, చేయించాలమ్మా అని అడిగినప్పుడు భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇక్కడ ఉన్న కార్యక్రమం అంతా కూడా సరిచేసి స్థానికంగా ఎవరైతే ఉన్నారో పెద్దలు మజ్జిరాంబాబు గారు అలాగే అందరూ కూడా పర్యవేక్షించి ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. మరి ఈ రోజున బాలయ్యబాబు గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈ యొక్క బస్ షెల్టర్ని పునఃప్రారంభించుకోవడం జరిగింది. ఓ పక్కన బస్ షెల్టర్లో ఉండడం ఇక్కడ ఎలా ఆనందం అయితే, మరో పక్కన అఖండ టూ ట్రేజర్ షేక్ చేస్తూ ఉంది ఇండస్ట్రీ. నా ట్రేజర్ కూడా చా
జై బాలయ్య.
చాలా ఎక్స్ట్రీమ్స్లో ఉన్నాయి. బాలయ్య బాబు గారి యొక్క నటన నెక్స్ట్ లెవెల్ కనబడతా ఉంది. అఖండే బ్లాక్ బస్టర్ అంటే మరి టూ చూస్తూ ఉంటే ఇంకా అర్థం కాని పరిస్థితి. చాలా బాగుంది. మా నటసింహం బాలయ్య బాబు గారి ఒక టీజర్ చూసిన తర్వాత ఇది శాంపుల్, మూవీ ఏ విధంగా ఉంటుంది అన్నది ఎవరు ఊహకాలు వాళ్ళకి ఇమాజినేషన్స్ వదిలేస్తా ఉన్నాం. ఏదేమైనా ఒక ఆనందం. ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు బసవ తారకం ద్వారా కానివ్వండి, ఒక పక్కన ప్రజాప్రతినిధిగా ఆయన ఒక ప్రజలకి అందిస్తున్న సేవలు కానివ్వండి, మరో పక్కన సినీ రంగంలో ఆయన అలరిస్తున్న విధానం కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ఆయన ఒక బెంచ్ మార్క్ తోటి ముందుకెళ్తా ఉన్నారు. భవిష్యత్తులో ఆయన మరిన్ని మంచి మూవీస్ చేసి అలాగే మరింత ప్రజాసేవ చేస్తూ ఎంతోమందికి వైద్యపరంగా కూడా సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరంగా కోరుకుంటున్నాను.